Amma Kosam eduruchupulu కథ. రచన నీరజ హరిప్రభల. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఏమ్మా, ఇవాళ ఇంత పొద్దుకినా బేరానికి పోక ఇంకా తొంగున్నావే? తన భర్తను నిద్ర లేపుతూ అంది సుగుణ. ఉండవే, కూసింత తొంగోని, మంచి నిద్ర సెడగొట్టావే అన్నాడు కాస్త చిరాగ్గా జంగయ్య. చూడు మావా, రెక్కాడితే గాని డొక్కాడని పానాలు మనవి. లేచి చూడు, సూర్యుడు ఎంత చిరుబుర్లాడుతున్నాడో. బారెడు పొద్దెక్కినా ఇలా తొంగుంటే ఎలా మావా? ఇయాల గంజినీళ్లే పొయ్యాలా మన ధరణికి అంది సుగుణ. తనకు ప్రాణమైన కూతురి పేరు వినగానే నిద్రని విదిలించుకొని చెంగున లేచి కూర్చున్నాడు జంగయ్య. ఛ, అలా ఎందుకు చేస్తనే, అది నా పానమే. నా బంగారు తల్లి ధరణిని నేను చక్కగా చూసుకుంటాను అని లేచి తన కాలకృత్యాలు పూర్తి చేసుకుని కూర్చున్నాడు. ధరణి, నా బంగారు లక్ష్మి రా, పెద్దగా కేకేశాడు కూతుర్ని. బయట ఆడుకుంటున్న 4 ఏళ్ల ధరణి పరిగెత్తుకుంటూ తండ్రి వద్దకు వచ్చి అతని ఒడిలో కూర్చుంది. కూతుర్ని చూసి మురిసిపోతున్న తన భర్త ముఖం చూసి సంతోషంతో ఉంది సుగుణ. అంతేలే మావా, నీకు నాకంటే కూడా మన పిల్లే ముఖ్యమైంది అంది కూసింత అలుక వహిస్తూ. అదేంటే సుగుణ అలా అంటావు, అది మన ఇంటి లక్ష్మి, మన వరాల తల్లి అన్నాడు ధరణిని ముద్దు పెట్టుకుంటూ. సరదాగా అన్నాను మావా, నీకే కాదు అదంటే నాకు పానమే అంది నవ్వుతూ సుగుణ వేడివేడి గంజిపోసిన గ్లాసుని భర్త చేతికి అందిస్తూ. ఆ గంజిని తాగి జంగయ్య కండువా తలకు చుట్టుకొని భార్యకి కూతురికి చెప్పి బయటికి నడిచాడు. వాకిలి ముందు ఉన్న రిక్షాని తోలుకొని ఊర్లో బేరాలకు వెళ్ళాడు. పగలంతా కష్టపడి రిక్షా తొక్కుతూ వచ్చిన డబ్బుతో తన భార్యను పిల్లని ప్రేమగా చూసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. సుగుణ కూడా నాలుగిళ్లలో పనిచేసుకుంటూ వేన్నీళ్లకు చన్నీళ్లుగా తన భర్తకు సాయంగా ఉంటుంది. కొన్నాళ్లకు ధరణిని స్కూల్లో చేర్చారు. ధరణి చక్కగా అక్షరాలు దిద్దుతోంది. రోజులు గడుస్తున్నాయి. స్వతహాగా తెలివితేటలు, చురుకైన పిల్ల అయిన ధరణి క్రమేపీ శ్రద్ధగా చదువుకోవడం చూసి జంగయ్య సుగుణలు చాలా సంతోషిస్తున్నారు. చూస్తూ ఉండగా ధరణి 2వ తరగతిలోకి వచ్చింది. ఒకనాడు జంగయ్యకు కామెర్లు సోకింది. గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకుని మందు వాడుతున్నాడు. కొన్నాళ్లకు అది తగ్గకపోగా మరింత ముదిరిపోయింది.
తను పనిచేసే అమ్మగారుల వద్ద తన పరిస్థితిని చెప్పి వాళ్ళని అప్పు అడిగింది సుగుణ. వాళ్ళిచ్చిన డబ్బులతో పక్క ఊర్లో పెద్ద హాస్పిటల్లో తన భర్తను చూపించి వైద్యం చేయించింది. కానీ ఫలితం దక్కలేదు. వారం రోజులు పోయాక దురదృష్టవశాత్తు జంగయ్య తనువు చాలించాడు. ఆ దారుణానికి సుగుణ, ధరణి కన్నీరు మున్నీరుగా విలపించారు. తర్వాత తనని తానే సంభాళించుకొని ధరణిని ఓదార్చి జరగవలసిన కార్యక్రమాన్ని జరిపించింది సుగుణ. కుటుంబ బాధ్యత పూర్తిగా సుగుణ మీద పడింది. ఆమె ఇంకా కష్టపడి తన కూతుర్ని చక్కగా చదివించుకోవాలనే తలంపుతో ఉంది. రిక్షాని దాని యజమానికి అప్పగించింది. తను చేస్తున్న ఇల్లు కాక ఇంకో 2 ఇళ్లలో కూడా పనికి చేరింది సుగుణ. ధరణి చదువులో చక్కగా రాణిస్తోంది. తనకున్నంతలో కూతురికి ఏ లోటు లేకుండా చూసుకుంటోంది సుగుణ. కాలం ఎల్లప్పుడూ ఒకటిగా ఉండదు కదా. తను పనిచేసే ఒక ఇంట్లో బంగారు హారం పోయింది. వాళ్ల బంధువులెవరో కాజేసి ఆ నేరాన్ని సుగుణ మీదకు నెట్టేశారు. సుగుణ తను తీయలేదని ఎంత చెప్పినా వాళ్ళు నమ్మలేదు సరికదా, ఆమె మీద పోలీసు కేసు పెట్టారు. పోలీసులు సుగుణను అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. స్కూల్ నుంచి వచ్చిన ధరణికి విషయం తెలిసి తన ఇంటి పక్కావిడ్ను వెంటబెట్టుకుని పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. అక్కడ కటకటాల్లో ఉన్న తల్లిని చూసి ఏడ్చి తన తల్లిని విడిచిపెట్టమని దీనంగా పోలీసుల్ని వేడుకుంది. వాళ్ళు తమకు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ వద్దకు వెళ్ళి చెప్పుకోమన్నారు. వెంటనే ధరణి ఆ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ వద్దకు వెళ్ళి తన గోడు చెప్పుకొని వాళ్ళమ్మను విడిపించమని ప్రాధేయపడింది. కానీ నిర్దయగా వాళ్ళు ధరణి చిన్న పిల్ల అని కూడా చూడకుండా గదమాయించి ఆమెని వెళ్ళగొట్టారు. ఈ ప్రపంచంలో డబ్బులకు లొంగనిదెవరు? ఆ యజమానులు ఇచ్చిన లంచంతో లాయర్ వాదించి కోర్టులో సుగుణను దోషిగా నిరూపించాడు. పాపం సుగుణ వైపు అండగా వచ్చిన బీద లాయరు నిజాయితీగా వాదించినా ధనం ముందు నిజాయితీ గెలవలేకపోయింది. సుగుణకు 6 నెలలు జైలు శిక్ష పడింది. విషయం విని ధరణి తన అమ్మ కోసం విలపిస్తూ జడ్జిగారిని దీనంగా వేడుకుంది. ఆయన ధరణిని ఓదార్చి ధైర్యం చెప్పి బాలికల శరణాలయంలో ఉండేట్లు ఏర్పాటు చేశారు. అక్కడ ఆమె చదువు కూడా కొనసాగే ఏర్పాట్లు కూడా చేశారు జడ్జిగారు. ధరణి ఆ శరణాలయంలో తల దాచుకుంటూ అక్కడే శ్రద్ధగా చదువుకుంటుంది. తన అమ్మ విడుదల కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకుని ఎదురుచూస్తోంది చిన్నారి ధరణి. ఆ రోజు త్వరలో రావాలని ఆశిద్దాం. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.